Tirupati శ్రీవారిమెట్టు దగ్గర దర్శనం టోకెన్ల దందా జోరుగా సాగుతోంది. సుదూరు ప్రాంతాల నుంచి వచ్చే వారికి టోకెన్లు అందడం లేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆటోల్లో వచ్చే వారికి టోకెన్లు ఇస్తున్నారని, సొంత వాహనాల్లో వచ్చే వారికి టోకెన్లు అందడం లేదని మండిపడుతున్నారు. ఆటో డ్రైవర్లు, టీటీడీ సిబ్బంది కుమ్మక్కయ్యారని ఆరోపిస్తున్నారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెట్ల మార్గంలో భక్తులు ఆందోళనకు దిగారు. కాగా శ్రీవారిమెట్టు దగ్గర రోజుకు 3000 టోకెన్లు జారీ చేయాల్సి ఉంది. అధికారుల నిర్వాకంతో టైం స్లాట్ దర్శనం టోకెన్ల కోసం భక్తులు పడిగాపులు కాస్తున్నారు.
ఇది టైం స్లాట్ సర్వదర్శన కౌంటర్ శ్రీవారిమెట్టు. ఉదయం మార్నింగ్ ఇక్కడ 6 నుంచి టికెట్స్ ఇష్యూ చేయాలి. 6 నుంచి వెహికల్స్ కూడా అలౌ చేయాలి. 5:30కే చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ అలౌ చేశారు. 4 to 5 kilometres అంతా నడుచుకొని చెక్ పోస్ట్ దాటిన తర్వాత నడుచుకొని లోపలికి వచ్చి ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేశారు. వెయిట్ చేస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ 500 మీటర్స్ కూడా లేని క్యూ లైన్లో 3000 మంది కంటే ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల టికెట్లు అయిపోయినాయని చెప్తున్నారు. ఇక్కడికి క్యూ లైన్కి జస్ట్ గేట్కి ఒక 100 మీటర్స్ వచ్చినప్పుడు కూడా టికెట్స్ అయిపోయినాయని చెప్తున్నారు. అప్పటికి 1000 టికెట్స్ ఉన్నాయని లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్క్రోలింగ్ ఉండదు, ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి, ఎన్ని టికెట్స్ అయిపోయినాయి అని. వాళ్ళు 1000 టికెట్స్ ఉన్నాయని చెప్తుంటే ఇక్కడికి వచ్చినా కూడా 1000 టికెట్స్ ఉంటే ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ 50 మీటర్స్ వెళ్ళే లోపు టికెట్స్ క్లోజ్. ఎలా అయిపోయినాయి అంటే బయట నుంచి వచ్చే ఆటో వాళ్ళ ద్వారా, ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్డదారిలో వాళ్ళని పంపించేసి వాళ్ళ టికెట్లు ఇచ్చి పంపించారు. బ్యాక్ సైడ్ నుంచి సైడ్ నుంచి పోలీసులు ఉండి కూడా ఏం చేయలేదు. కనీసం పోలీస్ are security whoever కనీసం ఇక్కడ పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత మేము కాల్ చేస్తే ఎవరో సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు. ఎందుకు కనీసం ఈ పై అధికారుల కన్నా తెలియజేయండి అంటే మాకేం తెలియదు, మీరే పోయి చెప్పుకోండి అంటున్నారు. టీటీడీ వాళ్ళకి మీరే పోయి చెప్పుకోండి, మాకేం సంబంధం లేదని చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. ఇక్కడ.
జనాలు ఎక్కువ వస్తే మేమేం చేస్తామనంటే సార్ పోలీసులు ఉండాలి కదా. Tirupati there is season un season తిరుపతికి ఉండదు. స్వామికి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే, ఖచ్చితంగా జనాలు వస్తారు. ముగ్గురే ముగ్గురు పోలీసులు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బిజీగా బిజినెస్ మాట్లాడుకోవడంలో ఉన్నారు. ఇది జరుగుతుంది సార్. ఏంటి అని అంటే అతను మీకు టీడీటీ చైర్మన్ తెలుసా, చంద్రబాబు తెలుసా, పవన్ కళ్యాణ్ తెలుసా, నీకేం తెలియదు కదా, ఉంటే ఉండు, రేపు వచ్చి టీ తీసుకో లేదా పో అంటున్నారు. అంటే either we need to be influential or rich enough to complaint, లేకపోతే కంప్లైంట్ అనేది యాక్సెప్ట్ చేయరు.
వీళ్ళకి అవసరం లేదు.
నో, స్టాంపింగ్ జరిగి ఒకరు చనిపోయి అది వెళ్ళి సీఎంఓ లేకపోతే హోమ్ మినిస్టర్ వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడితే then they will react on it. Then they really like so called videos.
బారికేడ్లు పడిపోయి జనమంతా తోసుకుంటా బండ్ల మీద పడిపోబోయాం అంతా. చాలా మంది పడిపోయారు లేడీస్ అందరూ. అసలు పాపం దెబ్బలు కూడా తగిలినాయి వాళ్ళకి. సరే మేము ఇంక ఇటు వచ్చి ఇటు వద్దామని చూస్తే మొత్తం బారికేడ్లు అంతా ఇదే. మేము ముందుకు పోయేదేం లే, వెనక్కి వచ్చేదే ఉంది. జనాన్నేం వదిలేస్తా ఉన్నారు, మేము ముందుకు పోయిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తా ఉన్నాం. ఇంకా నేను ముగ్గురు పోలీసులు అక్కడ ఉంటే ఆ ఎంట్రన్స్ దగ్గర అక్కడ పోయి రిక్వెస్ట్ చేశాను, సార్ పాపని బాగా తొక్కేశారు సార్, కాళ్ళు కూడా మొత్తం మచ్చలు పడిపోయినట్టు అయిపోయింది కాళ్ళు, ఇది చిన్నపిల్లకి తొక్కేసి చూడండి నెట్ అయిపోయినాయి కాళ్ళు, ఆ కాళ్ళు కూడా అట్టనే ఉంది, బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, పాప ఏడుస్తూ ఉంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్ అంటే, ఏ అదేం లేదు పో నీ క్యూలో పో అని చెప్పి పంపించేశారు. ఇంక తీరా మేము అక్కడ పెట్టి నేను అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు 500 టికెట్స్ దాకా ఉండి నేను ఇక్కడికి వచ్చి జనాన్ని రిక్వెస్ట్ చేసుకుంటా కొంచెం ముందుకు వెళ్ళేటోడికి అక్కడికి వెళ్ళేటోడికి టికెట్స్ అయిపోయినాయి అని చెప్పి డోర్స్ క్లోజ్ చేసేసారు. అప్పటికి పాపం మీ తమ్ముళ్ళు వీళ్ళందరూ బాగా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మాకేం సంబంధం లేదు అని చెప్పి ఇది చేశారు సార్. అయినా కానీ మేము ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నాం, ఏమైనా ఎక్స్క్యూజ్ చేసి కనీసం కొన్ని టికెట్లైనా రిలీజ్ చేస్తే మాకన్నా
అట్లీస్ట్ లాస్ట్ వరకు ఉన్న వాళ్ళకైనా సరే టికెట్స్ ఇవ్వమని మేము అడిగాం, దర్శనం ఏర్పాటు చేయమని అడిగాం. ఈ డిమాండ్ ఎంతవరకు రాంగ్ మీరే చెప్పండి.
కనీసం ఒక 20-30 టికెట్స్ ఇచ్చినా కూడా మేము వెళ్ళిపోతాం ముందు. ఇబ్బంది పడిన వాళ్ళం ఇక్కడ పడి జారి పడ్డ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు, ఇంకా ఎటు పోలేక. మార్కెట్లు పడిపోయి జనమంతా తోసుకుంటా బండ్ల మీద పడిపోబోయాం అంతా, చాలా మంది పడిపోయారు లేడీస్ అందరూ.
తిరుపతి శ్రీవారిమెట్టు దగ్గర దర్శనం టోకెన్ల దందా జోరుగా సాగుతోంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి టోకెన్లు అందడం లేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆటోల్లో వచ్చే వారికి టోకెన్లు ఇస్తున్నారని, సొంత వాహనాల్లో వచ్చే వారికి టోకెన్లు అందడం లేదని మండిపడుతున్నారు. ఆటో డ్రైవర్లు, టీటీడీ సిబ్బంది కుమ్మక్కయ్యారని ఆరోపిస్తున్నారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెట్ల మార్గంలో భక్తులు ఆందోళనకు దిగారు. కాగా శ్రీవారిమెట్టు దగ్గర రోజుకు 3000 టోకెన్లు జారీ చేయాల్సి ఉంది. అధికారుల నిర్వాకంతో టైం స్లాట్ దర్శనం టోకెన్ల కోసం భక్తులు పడిగాపులు కాస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. చెప్పండి ప్రసాద్.
Thank you Shobha. తిరుమలకు తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గం కాకుండా శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు మార్గం కూడా భక్తులు అనేక మంది తిరుమల శ్రీవారి దర్శనార్థం వెళ్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో అక్కడ శ్రీవారి మెట్టు మార్గం నుంచి తిరుమలకు వెళ్లే భక్తుల కోసం టీటీడీ ప్రత్యేకంగా ప్రతిరోజు 3000 రూపాయల ఉచిత స్లాటెడ్ టోకెన్ దర్శనాలను అయితే కల్పిస్తోంది. ఈ టోకెన్లు అయితే శ్రీవారి మెట్టు మార్గంలో అయితే టీటీడీ విజిలెన్స్ సిబ్బంది అక్కడ కేటాయిస్తారు. ఈ క్రమంలోనే ఆ టోకెన్ల దందాకు తెరలేచిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా తిరుపతి నుంచి శ్రీనివాస మంగాపురంకు వెళ్లేదానికి దాదాపు 15 కిలోమీటర్లు ఉంది. ఈ 15 కిలోమీటర్లు భక్తులు ఇక్కడ స్లాటెడ్ దర్శనం దొరకని భక్తులు మెట్ల మార్గం గుండా వెళ్తే అక్కడ దర్శనం టికెట్లు దొరుకుతాయన్న ఆశతో తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి కానీ, బస్ స్టాండ్ నుంచి కానీ, అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం నుంచి అనేక మంది భక్తులు ఆటోల్లో, జీబుల్లో శ్రీవారి మెట్టు మార్గం వద్దకు చేరుకుంటారు. అక్కడ నుంచి టోకెన్స్ తీసుకొని తిరుమలకు వెళ్తున్నారు. ఈ క్రమంలో స్థానికంగా అక్కడ ఆటో స్టాండ్ ఉండే అదే అనేక మంది ఆటో డ్రైవర్లు ఏం చేశారంటే శ్రీవారి భక్తులు ఎవరైతే ఆటోల్లో వస్తారో వాళ్ళతో ఒక డీల్ మాట్లాడుకున్నారు. అదేమంటే మీకు దర్శనం కంపల్సరీ టోకెన్ మేము తీసిస్తాము, కానీ ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది అని చెప్తారు. వాళ్ళు ఓకే, మేము అమౌంట్ ఎక్స్ట్రా అయినా పర్లేదు, మాకు దర్శనం టోకెన్లు తీసివ్వండి అంటే వీరు తీసుకెళ్లిన ఆటోలో తీసుకెళ్లిన భక్తులకి అక్కడ విజిలెన్స్ వాళ్ళు కూడా టోకెన్లు అయితే మామూలుగా సాధారణంగా వెళ్ళే భక్తులకి ఇవ్వకుండా ఆటోల్లో వచ్చిన భక్తులకైతే గత కొంతకాలంగా ఇస్తున్నారు. అయితే సాధారణంగా సొంత వాహనాల్లో కానీ ఇతర మార్గాల గుండా శ్రీవారి మెట్టు మార్గం దగ్గరికి వెళ్ళిన భక్తులకైతే అక్కడ టోకెన్లు వేసే విజిలెన్స్ అధికారులు టోకెన్లు అయిపోయినాయి అని చెప్తున్నారు. అదే క్రమంలోనే ఆటోలో వచ్చిన వారికి ఇస్తుండడం భక్తులు గమనించారు. అయితే ఈ ఆటో డ్రైవర్లు ఎక్కువ అమౌంట్ తీసుకొని అటు విజిలెన్స్ అధికారులు ఆటో డ్రైవర్లు పంచుకునే దందా అయితే కొత్తగా వెలుగు చూసింది. ఇదే విషయాన్ని మా సాధారణ భక్తులు కూడా గత 2 రోజులుగా శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే మేము సాధారణంగా వచ్చే టికెట్లు అయితే టికెట్లు అయిపోయాయని చెప్తున్నారు. అదే మా వెనకాల ఆటోలో వచ్చిన వారికి మాత్రం టికెట్లు ఇచ్చి తిరుమలకు పంపిస్తున్నారని చెప్పి అయితే ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం కూడా భక్తులు అక్కడ శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఆందోళన చేసిన ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే దీనిపైన టీటీడీ విజిలెన్స్ అధికారులను వివరణ కోరితే ఇలాంటిది ఏమి లేదు, ఎవరు ముందు వస్తే వాళ్ళకే టోకెన్లు ఇస్తున్నాము, కేవలం 3000 టోకెన్లు మాత్రమే ఉంటున్నాయి కాబట్టి మేము అలాంటి ఏం లేదని అయితే చెప్తున్నారు. అయితే దీనిపైన టీటీడీ ఉన్నతాధికారులు అయితే చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. Shobha.
Right, thank you Prasad.